తెలుగు నూతన సంవత్సర ఉగాది సందర్భంగా పారిశ్రామిక ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని బొంతల రాజేష్ కోరారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఉగాది పచ్చడిలో బెల్లం వేప ఉన్నట్టే ప్రతి ఒక్కరి జీవితంలో తీపి చేదు రెండు ఉంటాయని, రాబోయే కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో చేదు కంటే తీపే ఎక్కువగా ఉండాలని సందర్భంగా తెలియజేశారు.
ప్రెస్ సోదరులకు నమస్కారాలు. మరి ఉగాది సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అభివృద్ధి పథకంలో నడుస్తున్నాడు కాబట్టి మరి ప్రజలంతా కూడా అభివృద్ధిలో భాగమై మరి ఈ రామగుండం నియోజకవర్గం డెవలప్ చేసుకునే కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి, మరి పోయిన సంవత్సరం తీపి చేదు ఏదైతే ఉన్నదో మరి చేదును వదిలిపెట్టి తీపిగా అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి మరొక్కసారి ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉగాది శుభాకాంక్షలు.